Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి మరొక అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను అండి. అప్డేట్ ఏంటంటే ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి ప్రధాన సమస్య హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఒక ఫోర్ మెంబర్స్ ఉంటే ఫోర్ మెంబర్స్లో టూ టూ మెంబర్స్ అనేది వేరువేరుగా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా మనకి ఒకే ఫ్యామిలీ సంబంధించి ఒక ఫోర్ మెంబర్స్ ఉండి ఈ ఫోర్ మెంబర్స్ అనేది ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కలిగి ఉండి అలాగే వీళ్ళు అదే సచివాలయం సంబంధించి మ్యాపింగ్లో వేరువేరుగా ఉండడం వల్ల వాళ్ళకి ఏవైనా పథకాలు రావడం కానీ, అలాగే ఏదైనా అప్లికేషన్ ఫామ్ చేసుకోవాలన్నా కానీ, అలాగే ఇప్పుడు ప్రజెంట్గా రేషన్ కార్డ్ సంబంధించి అప్లై చేసుకోవాలన్నా కానీ మనకి ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కలిగి ఉండాలి. అంటే ఫోర్ మెంబర్స్ అంటే ఇద్దరు ఒక చిల్డ్రన్స్, అలాగే ఒక ఫాదరు, అలాగే ఒక చిల్డ్రన్స్ ఒక మదరు ఒకే ఫ్యామిలీ సంబంధించి వేరువేరుగా ఉండడం వల్ల వాళ్ళకి రేషన్ కార్డు యాడ్ చేసుకోవడానికి కానీ, అలాగే రాబోయే భవిష్యత్తులో తల్లికి వందనం పథకం సంబంధించి మా పథకం పొందాలన్నా కానీ ఈ ఫోర్ మెంబర్స్ అనేది ఇద్దరు చిల్డ్రన్స్ భార్యాభర్తలు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయడానికి ఆప్షన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ ఆప్షన్ చేయాలంటే ఖచ్చితంగా టూ మెంబర్స్ ఖచ్చితంగా టూ మెంబర్స్ అనేది బయోమెట్రిక్ అనేది వేయాలి. అది ఖచ్చితంగా సచివాలయం దగ్గరికి వెళ్ళి వేయాలండి. సో మనకి మేము ఫాదరు మదరు చిల్డ్రన్స్ అనేది సపరేట్గా ఉన్నారు, ఫాదర్ మదర్ అనేది సపరేట్గా ఉన్నాము. సో చిల్డ్రన్స్ని మా యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి యాడ్ చేసుకోవాలి. వేరుగా ఉన్నాడు, మా అబ్బాయి ఒక్కడే వేరుగా ఉన్నాడు, మేము మా ఫ్యామిలీలో ఉన్నటువంటి ముగ్గురము కలిసి ఉన్నాము, మా అబ్బాయి ఒక్కడే సపరేట్గా ఉన్నాడని చెప్పేసి అలాంటివి యాడ్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఏం లేదండి. అలా చేసుకోవాలంటే ఆ అబ్బాయి ఎవరైతే సపరేట్గా ఉన్నాడో ఆ అబ్బాయి సంబంధించి ఆ అబ్బాయి యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మరొక రిమైనింగ్ పర్సన్ అనేది ఎయిటీన్ అబోవ్ తంబు వేసే కలిగినటువంటి పర్సన్ అనేది ఉంటే గిన మనం మర్జ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ ఆప్షన్స్ అన్నిటికీ మరి ఈ ఆప్షన్స్ అన్నిటికీ ఇలా వేరువేరుగా ఉన్నటువంటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అన్నిటికీ మర్జ్ చేసుకునే విధంగా అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. అది కూడా మీకు ఇప్పుడు టెస్టింగ్ పర్పస్ అనేది చూపిస్తాను. మీరు ఎవరైతే అలా ఉన్నారో మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి డిజిటల్ వారి యొక్క లాగిన్లో మీరు చేసుకోండి. అలాగే ఇప్పుడు మనకి స్వాజ్ పింఛన్ అని చెప్పేసింది కదా, అలాంటి వాటికి కూడా, ఎందుకంటే భార్య భర్త వేరువేరుగా ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ఈ ఆప్షన్ ఉపయోగపడుతుంది. వాటికి సంబంధించి కూడా ఏ విధంగా ఆప్షన్స్ పెట్టుకొని సెలెక్ట్ చేసుకొని భర్త వేరుగా ఉంటాడు, చనిపోయి ఉంటాడు, భార్య వేరుగా ఉంది, సింగిల్గా ఉన్నారు, వాళ్ళిద్దరిని మర్జ్ చేసేటప్పుడు ఎలాంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని చేయాలి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు ప్రధానంగా రేషన్ కార్డు సంబంధించి సమస్య వస్తుంది కాబట్టి ఎవరైతే భార్యాభర్తలు వేరువేరుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో వాళ్ళని మర్జ్ చేసుకునే విధంగా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి దయచేసి. నేను ఇచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఇప్పుడు నేను బ్రౌజర్ అనేది ఓపెన్ చేశాను.
గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఓల్డ్ వెబ్సైట్కి అయితే నేను కన్వర్ట్ అవుతున్నాను అండి. సో అదర్ సర్వీసెస్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఓల్డ్ వెబ్సైట్ ఏదైతే ఉందో గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఈ ప్రాసెస్ అనేది చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ఇద్దరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి వేరువేరుగా ఎవరైతే ఉన్నారో అక్కడ ఇద్దరు తమ్ము అనేది వేయాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో ఇక్కడ మనకి జిఎస్డబ్ల్యూఎస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా. సో ఇక్కడ merge of two households అంటే వేరు వేరుగా ఉన్నటువంటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని మనము ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్గా చేయడం దానికి ఈ ఆప్షన్ ఉపయోగిస్తారు. సో నేను merging of two household అని చెప్పేసి క్లిక్ చేస్తున్నానండి. సో ఇప్పుడు మనకి ప్రజెంట్గా అయితే ఈ రేషన్ కార్డుకి సంబంధించి అలాగే స్వాజి పింఛన్కి సంబంధించి ఈ ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. త్వరగా మీరు ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే వెళ్ళి మీ సచివాలయంలో మీరు చేసుకోండి. సో ఇక్కడ మనకి family migration, family from which household migration to be done అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు సంబంధించి మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఏ డిస్టిక్ ఉన్నారో ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకొని, అలాగే మీకు సంబంధించి మీ యొక్క మండలం సెలెక్ట్ చేసుకొని, అలాగే మీ యొక్క సెక్రటరీని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ క్లస్టర్ ఇంపార్టెంట్. సో మీరు మీకు సంబంధించి ఒకే ఒకే ఊర్లో మ్యాపింగ్ అయి ఉండాలండి. సో మేము మా అబ్బాయి మా మా హస్బెండ్ వచ్చేసి వేరే డిస్టిక్లో మ్యాప్ అయ్యాడు, నేను ఒక డిస్టిక్లో మ్యాప్ అయ్యాము, ఇద్దరిని మర్జ్ చేయాలా అని చెప్తే అలా చేయడానికి ఉండదండి. దానికి ఇంకొక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ సంబంధించి కూడా వీడియో మీ ముందుకు త్వరలో తీసుకొస్తాను. ఇప్పుడు నేను క్లస్టర్ సెలెక్ట్ చేస్తున్నాను. క్లస్టర్ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ హౌస్ హోల్డ్ ఐడి అని చెప్పేసి అడుగుతుంది. హౌస్ హోల్డ్ ఐడి మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఒకే ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉండి సపరేట్ సపరేట్ ఉన్నారన్నమాట. వాళ్ళని మర్జ్ చేయాలి అంటే ఒకే సచివాలయంలో మ్యాపింగ్ అయ్యిండి వాళ్ళు అదే సచివాలయంలో వేరువేరుగా ఉంటేనే ఈ మర్జ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా చెప్పుకున్న విధంగా ఒక పర్సన్ ఇంకొక డిస్టిక్లో, ఇంకొక పర్సన్ ఇంకొక డిస్టిక్లో ఉంటే వాళ్ళని మర్జ్ చేయడానికి ఉండదు. అలాంటి వాటికి ఒక వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తాను. అలా మీ ప్రాసెస్ అనేది చేసుకోండి. దయచేసి వీడియోని వస్తే లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇక్కడ నేను ఒక ఫ్యామిలీని అయితే సెలెక్ట్ చేసి మీకు చూపిస్తాను. సో ఫ్యామిలీ సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి టూ మెంబర్స్ అనేది హౌస్ హోల్డ్ ఐడి రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎవరినైతే మనం వేరువేరుగా ఉన్నారనుకుంటున్నామో ఆ పర్సన్ సంబంధించి ఇక్కడ ఎవరైతే మీకు అవైలబుల్గా ఉన్నారో ఆ పర్సన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వారికి బయోమెట్రిక్ అనేది వేయించాల్సి ఉంటుంది. సో బయోమెట్రిక్ అనేది వేయించాల్సి ఉంటుంది. సో ఇక్కడ వేయించి ఇక్కడ కన్సల్ట్ క్లిక్ చేసి ఇక్కడ మళ్ళీ ఇక్కడ బయోమెట్రిక్ వేసిన వెంటనే ఆ పర్సన్ యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి family to which household migration to be done అని చెప్పేసి, అంటే ఇప్పుడు ఒకే సచివాలయంలో మ్యాపింగ్ అయిన వాళ్ళు వేరువేరుగా ఉన్నారని చెప్పేసి అన్నాం కదా, వాళ్ళని ఇద్దరిగా ఒకటి చేయడానికి మరొకసారి డీటెయిల్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మరొకసారి నేను డీటెయిల్స్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే మండలము, అలాగే వాళ్ళ యొక్క జిల్లా, అలాగే వాళ్ళకి సెక్రటరేట్. సో ఈ విధంగా అయితే మనకి ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ వీళ్ళు మీరు గమనించాల్సిన విషయం ఉంటుంది, ఒకే ఒకే సచివాలయంలో ఒకే సచివాలయంలో కలిగి ఉండాలి, అది మర్చిపోకండి. సో నేను మళ్ళీ క్లస్టర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఆ ఫ్యామిలీ సంబంధించి నేను మరొకరిని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ సంబంధించి మరొకరిని చూడండి. ఇక్కడ మనకి చిన్నపిల్లల వాళ్ళకి తమ్ము తీసుకోవడానికి అవకాశం ఉన్నది, ఓన్లీ పెద్దవాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ బాగా గమనించండి, మీకు ఇక్కడ చిన్నపిల్లలకి తమ్ము తీసుకోవడానికి అవకాశం, మనకి ఇక్కడ కర్సర్ అనేది ఓపెన్ అయింది కదా. సో ఇక్కడ చిన్నపిల్లలకి తీసుకునే అవకాశం ఉందంటే మనకి మినిమము ఎయిటీన్ అబోవ్ ఉండాలి. ఎయిటీన్ అబోవ్ ఉంటే గిన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నేను ఒక పర్సన్ సెలెక్ట్ చేసి వారి యొక్క బయోమెట్రిక్ వేసిన వెంటనే వారి యొక్క డీటెయిల్స్ అనేది సక్సెస్ అని రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి do you want migrate to be total family members and household mapping another అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ రెండు ఫ్యామిలీలు మీరు మర్జ్ చేయాలనుకుని చెప్పేసి అడుగుతున్నారా అని చెప్పేసి అంటుంది. ఎస్ అని క్లిక్ చేసి మన డీటెయిల్స్ అనేది ఫర్దర్గా ఫార్వర్డ్ చేసిన వెంటనే మనకి క్లియర్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చేసిన వెంటనే సంబంధిత ఎంపీడీఓ లాగిన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ అప్రూవల్ అయిన వెంటనే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ కల్లా మర్జ్ అవ్వడం జరుగుతుందండి. అంటే వేరువేరుగా ఈ రెండు ఫ్యామిలీ వేరువేరుగా ఉండడం వల్ల ఒకే ఫ్యామిలీగా రావడానికి అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా అయితే మనకి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగిందండి. దయచేసి ఇన్ఫర్మేషన్ పది మందికి అయితే షేర్ చేయండి, ఉపయోగపడుతుంది అని చెప్పేసి భావిస్తున్నాను. సో ఇదండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి కుటుంబాలు వేరువేరుగా ఉంటే ఒకటిగా చేసే విధాన ప్రాసెస్ అనేది మీ ముందుకు తెచ్చాను. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. ఇదండి ఈ వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. Jai Hind.